Hi, welcome to my YouTube channel. ఈరోజు నా చిట్టి తల్లి అన్నప్రాసన వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో తనకి ఫస్ట్ పాలతోని కొంచెం అలా చేయాలనుకున్నాము. తర్వాత అన్నం అనేది టైంకి తినిపించాలి కాబట్టి మా అత్తవారి తరపు నుంచి మా అక్క వస్తుందన్నమాట.
మాయమ్మ అబ్బా.
సో తన కోసం వెయిట్ చేస్తూ టైం అయిపోతుంది అనేసి నేను టైంకి తినిపించేసాను. తర్వాత అందరం కలిసి తినిపించాలని ఫిక్స్ అయ్యాను.
ఉంగరం చూసుకో.
ఒడిస్సా నుంచి అక్క వచ్చేసరికి టైం అయితే అయిపోతుంది అనేసి అక్క కొంచెం లేట్గా వచ్చినప్పటికీ ఆ తర్వాత మాహికి డ్రెస్ అది చేంజ్ చేసేసి నేను ఇంకా అమ్మ, అక్క, డాడీ తినిపించేశారు. సో సింపుల్గా జరిగిపోయింది. బ్యాక్ డ్రాప్ అనేది నేనేమీ అనుకోలేదు.
అన్నప్రాసన.
జస్ట్ నా దగ్గర ఉన్న కటన్తోని అలా కొంచెం ఫ్లవర్ ఆ టైప్తోనే నేను చేశాను. బట్ చాలా బాగా అయితే మాహి అన్నప్రాసన అనేది కంప్లీట్ అయ్యింది. నేనైతే చాలా హ్యాపీ. వాళ్ళ డాడీ కొంచెం దూరంగా ఉండడం వల్ల వాళ్ళ డాడీ మిస్ అయ్యారు.
తీసుకో.
I hope ఈ వీడియో చూస్తుంటారు, అప్పుడు పెట్టాను. సో మేమైతే అనుకోలేదు చేస్తామని, బట్ 9th మంత్లో చేయాలి అని ఇంకా అనేసరికి ఇంకా చేసేసాం. అప్పటి మాకు ఒక మెమరీ లాగా ఇది ఉండిపోతుంది. అందుకని ఈ వీడియో అనేది నేను షూట్ చేశాను. బట్ పోస్ట్ చేయడం చాలా లేట్ అయితే అయ్యింది.
పో. ఈ పెద్దమ్మ రాదు.
ఎల్లక్క నువ్వును
నాకేడు చేస్తుంది అది.
నువ్వు తినిపించు మరి, ఎందుకు వచ్చావు నువ్వు?
రా నువ్వు ఎట్టు
అది చూపుకొచ్చాను.
చూపుకు వేరు.
చూపుతాకే నీ కూతురు నువ్వు చూసుకో. వెళ్ళు వెళ్ళు, తినిపించుకోండిలో కూకోబెట్టుకుంటావు, అలాగే తినిపించుకుంటావు, తినిపించుకో.
అయ్యి బాబా,
అటు చూడు ఫోటో తీసి.
ఇదిరా నాన్న, ఇదిరా.
అది చూడు, అది
అమ్మ చూడు, వాళ్ళు పెద్దమ్మ తినిపించగా చక్క తిన్నది.
అదే కదా, ఎవరిదో అవులు మానుకుంటారు అమ్మ. మేమిద్దరం పెడితే మాకు దొక్క పెట్టేసింది. గోపదారు ఎంత చూసినా అంతే కదా, నీ వంశం ఎటువంటి వాళ్ళు అనుకోను.
అబ్బా,
ఆహా, ఇంకోసారి అంటే 3 సార్లు చూడు ఎలా తినేసింది.
ఇదే నాన్న, ఇదో
చిన్న ముద్ద పెట్టారు, చిన్నది,
భయ
చూడు చూడు.
పెద్దదైతే తినలేదు.
రెండు రా
2 సార్లు పట్టేసింది అది.
నల్ల
నీకు పొడాలా వద్దట వద్దట ఇలాగ వద్దేస్తుంది.
అక్క చిన్నది ఇట్టక్క.
లేదమ్మ, ఇదిగో ఇది నాన్న, ఇది నాన్న, ఇది ఇది ఇది.
చిన్నది వెంగలేదు, అదే నోరిచ్చేస్తుంది చూడే. అంతే, ఎంత చూసినే మనం వేస్తే.
అయిపోయి అయిపోయి అయిపోయి.
వాళ్ళ పెద్దమ్మ ఎప్పుడైతే పెట్టేసిందో చక్క 2-3 సార్లు మూత ఇచ్చేసింది.
సర్లే చేతులు ఎంత
ఇప్పుడు ఏడు పట్టుకుంటుందో పట్టుకో. డాక్టర్ అవుతావా?
మాహి, ఏ మాహి,
బంగారం కావాలా?
ఇదిగో నాన్న,
ఇదిగో ఇదిగో మై
మాహి ఇచ్చుడు. ఇగో ఇగో ఇగో,
ఇదిగో చూడురా,
చూపించు.
గోల్డ్ పట్టుకో, గోల్డ్ పట్టుకో.
అదే చూపుతుంటే
పిల్లమ్మ దానికి
దాన్ని విటొచ్చే.
మాహి
దా
రా
గురా మై
దా మాహి.
రా
ఇక ఇక ఇవి చూపించండి,
అక్క
గురా
ఇవి చూపించండి,
మాహి
రై మా
దా దా దా.
ఇవి చూపించండి.
గురా గురా
దానికి ఇగో
ఇదిరా నాన్న, ఇదిరా. ఇదిగో ఇదిగో ఇదిగో.
బంగారం చూపించు
డబ్బులు డబ్బులు
అక్క. దాని బొమ్మలు అయ్యి.
వదిలి వస్తుంది వస్తుంది.
వస్తుంది దాన్ని
డాడీ లేగు, డాడీ లేగు, డాడీ.
వస్తుంది.
మాహి గోల్డ్ పట్టుకో, గోల్డ్ పట్టుకో,
అది ఏటి పట్టుకుంటుందో చూద్దాం.
మనీ పట్టుకో, మనీ మనీ.
ఇది పట్టుకో.
ఏటో నెనుక్కొంతుంది.
ఏడు పడిపోయింది.
ఇగో
చైనా అక్క, దాని మెడలో చైన్ బయటకంటే అయ్యి.
ఇదిరా మీద మీద ఇదిరా.
దా
ఇది పట్టుకో.
దాని బొమ్మలు వేసి అక్క.
బొమ్మలు వేసిస్తే బంగురుకొని వస్తుంది అదే.
వెళ్ళు.
ఇప్పుడు అది
ఇప్పుడు లేగు డాడీ.
అదే
వెరైటీ.
చిరాకు ఉందా గౌను?
వెనక్కి పడిపో
ఉండనివ్వండి, పట్టుకుంటానే.
ఇగరా ఈ పట్టుకెళ్ళిపో.
అందాక పట్టుకున్న వరకే.
ఇగరా ఇగో అని చెప్తాను, నా చిరాకు ఉందా?
పర్లేదు పర్లేదు.
మరి అందాక ఉండాలి గౌను.
అదే
కొంచెం దగ్గర అలాగే ఇట్టక్క.
ఎల్లు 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 ఎల్లు. ఆగు ఆగు ఆగు.
ఉండి ఏటి పట్టుకుంటుందో చూద్దాం.
డాడీ డాడీ మీరు కదపకండి, మీరు ఏం డబ్బు
ఏమనదు.
తీ డాడీ, మనీ తీ డాడీ, మనీ తీసేయండి. గిన్నె తీసేయండి.
ఇప్పుడు 3 సార్లు కదా,
అక్క మళ్ళీ అయ్యు,
నీదే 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 నీదే.
అవి డబ్బులే కావాలి దానికి. అలా అమ్మలాగా
మళ్ళీ పట్టుకో మాహి, మళ్ళీ పట్టుకో, మళ్ళీ పట్టుకో, మళ్ళీ మళ్ళీ.
ఏడు తీసుకో చూడు.
ఇక గోల్డ్ పట్టుకో, డాక్టర్ సెట్ పట్టుకో, డాక్టర్ సెట్ పట్టుకో మాహి.
చాకు తీసేస్తుందేటో. దగ్గరే వేయండి,
ఏడు పడాను నాన్న.
అక్క చైన్ లోపల తోసి తెంపేలా ఉంది, అది
దగ్గరే అయితే బొమ్మల్లా వేసి దగ్గరే వేసి ఇక్కడే
ఆ గౌన్ ఇక్కడ అసలు
తీసేద్దామా, తీసేద్దాం. ఇగో మహి ఇదిగా ఇటింకేసి అమ్మ.
బెట్టు చేస్తుంది.
ఏమనద్దు.
డాక్టర్ నెక్స్ట్ నెక్స్ట్ తిప్పేసి డాడీ అది తీసే.
ఏ
మళ్ళీ అటు
అమ్మ దగ్గరికి పెట్టేది. గోల్డ్ పట్టుకో, ఇగో ఇది పట్టుకో, ఇది పట్టుకో మాహి, మాహి ఇగో.
ఓనమ్మ.
చావు కాదు, అదే పెన్న పట్టుకోయింది.
పెన్న పట్టింది. ఇదే మామూలుగా పెన్న పట్టింది.
ఇది పెట్టేయండి మళ్ళీ అక్కడ.
అమ్మ ఏంది అది?
వద్దు.
ఇది పెట్టి డాడీ.
నా
ఇంకా మాహి దా, మళ్ళీ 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 మాహి.
షాకే తీస్తుందేమో. అగో అగో లెక్కలేసు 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 లెక్కలేసు. ఆ గుడ్డు ఉండు, తీస్తుంది తీస్తుంది.
అదే.
మళ్ళీ అలుగుతుంది ఏంటి? ఏ మాహి
ఆలోచించి ఆలోచించి తీస్తుంది.
అరే
చిన్నోడు
అది లెక్కలేసే తీస్తుంది అది.
అయ్యిందే.
తీసి డాడీ, అది
ఉండు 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 ఉండు.
ఏడు చేప
ఏం చేస్తుంది? మీ అమ్మ అన్నీ మంచివే పట్టుకోయింది లాయమ్మే.
మరి పెన్న ఏడ తీసింది ఇది?
తీసాడు. మళ్ళీ మధ్యలో అట్టండి అది.
కత్తి ఎట్టింది. ఇంకేంటి?
అంటే డాక్టర్దే తీస్తుంది మళ్ళీ తీసింది.
అది ఆల్రెడీ తీసిందిలే.
ఈ పల్లెడు ముట్టలేదురా, తిండిపోయి రావాలి.
పళ్ళు మట్టలు.